హాయ్ అండి, welcome to my channel Mani Saree Views. వచ్చేసి ధర్మవరం శారీస్ అండి. వీడియోని లైక్ చేయండి. న్యూ కలెక్షన్ అండి, టిష్యూ బ్రోకెట్ శారీస్. కలర్స్ చూడొచ్చు మీరు. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఫుల్ రన్నింగ్ మోడల్ అండి ఇవి. మార్కెట్లో బాగా రన్ అవుతున్నాయి ఇప్పుడు. ఇవి వచ్చేసి కుట్టు వస్తాయండి. కుట్టు అంటే అంచు ఒక కలర్ వస్తుంది, నడుములో ఒక కలర్ వస్తుంది. ఇది చూడొచ్చు మీరు. అంచులు వచ్చేసి పింక్, నడుములో వచ్చేసి లైట్ గ్రీన్. ఇలా ఉంటాయండి శారీస్. ఇవి ఓపెన్ చేసిన వీడియోలు ఇంకా అప్లోడ్ చేయలేదండి మన ఛానల్లో. మీరు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి న్యూ కలెక్షన్ అంతా మన ఛానల్లో మీరు చూడొచ్చు. ఇలా ఉంటాయండి శారీస్. శారీస్ ఓపెన్ చేసిన వీడియోలు ప్లస్ ఏవైనా లేటెస్ట్ కలెక్షన్ వచ్చినవి మన ఛానల్లో మీరు చూడాలంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. గంట సింబల్ కూడా ప్రెస్ చేయండి, ఎందుకంటే మనం వీడియో చేయగానే మీకు నోటిఫికేషన్ వస్తుందండి. ఇలా ఉంటాయి శారీస్.